Rudra zoyas Ayurvedic wellness సెంటర్కి స్వాగతం. ఈరోజు మనం మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుకుంటున్నాం. మోకాళ్ళ నొప్పులు సర్వసాధారణంగా ఎందుకు వస్తాయంటే మన బాడీలో ఇమ్యూనిటీ వల్ల తగ్గటం మూలాన, అధిక మందులు వాడటం మూలాన, ఎక్కువ షుగర్ పేషెంట్లో మోకాళ్ళు అరిగిపోవటం మనం చూసుకుంటూ ఉంటాం. దీనికి గుజ్జు పోవటం మూలాన బొయ్కుల మధ్యన ఒత్తిడి పెరిగి అవి లూబ్రికేషన్ పోవటం మూలాన మనం నడవలేని స్థితికి చేరిపోతున్నాం. అదేవిధంగా మనం ఇంగ్లీష్ మందులు ఇవన్నీ వాడటం ద్వారా గుజ్జు పెరుగుతుందా అంటే, మరి ఇంగ్లీష్ మందులు వాడటం ద్వారా గుజ్జు పెరిగితే ఇంతమంది పిఆర్పి ఇంజక్షన్లని, నీ రీప్లేస్మెంట్స్ కానీ ఎందుకు వెళ్తారు? కాబట్టి మీకు ఒక ఈ Rudra zoyas ayurvedic wellness సెంటర్లో తక్కువ ఖర్చుతో మీకు ఆపరేషన్కి వెళ్ళాల్సిన అవసరం తగ్గించుకుంటాకీను మీకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అవసరం లేకుండా మేము ఇక్కడ పురాతన ఆయుర్వేదిక్ పట్టీ ద్వారా మీకు ఇలాంటి పట్టీ ద్వారా మీకు మోకాళ్ళకు వేసి మీకు ఈ పట్టీ ధర 100 రూపీస్. ఈ పట్టీ వేయటం ద్వారా మీకు మోకాళ్ళ మీద ఉన్న ఇన్ఫ్లమేషన్ లోపల ఉన్నది వాపు తగ్గి ఆటోమేటిక్గా మీకు మూమెంట్ వస్తుంది. కాబట్టి ఈ పట్టీతో పాటు మేము ఈ ఆయుష్ లైసెన్స్డ్ ఈ ట్యాబ్లెట్స్ ఇస్తాం. ఈ ట్యాబ్లెట్స్ 3 నెలల కోర్సు అంటే 60 ఉంటాయి. ప్రతిరోజు 2 వాడటం ద్వారా ఒక నెల రోజుల్లో మీకు మోకాళ్ళలో గుజ్జు పెరిగే అవకాశం చాలా మట్టుకు ఉంటుంది. కాబట్టి అలా 2 నెలలు 3 నెలలు వాడటం ద్వారా మీకు మోకాళ్ళ యొక్క గుజ్జు శాతం పెరిగి మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోవటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సదుపాయాన్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందటం అంటే ఈ ఆయుర్వేదం అనేది ఔషధం ఆయుష్నిస్తుంది. ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం బాడీలో ఉన్న తత్వాన్ని మార్చి ఆటోమేటిక్గా మనం మన జీవక్రియను పెంచడం ద్వారా మనకు జరుగుతుంది. అంటే మీకు ఒక అంటే నేను ఈరోజు డైరెక్ట్గా చెప్పేస్తున్నాను రేట్లు కూడా, కొంతమందికి సందేహాలు ఉండొచ్చు. ఒక 100 రూపీస్ పట్టి ఒక కాలుకి రెండు పక్కల వేస్తే 200 అవుతుంది. ఇది 495 రూపీస్ అంటే 60 గోళీలు ఉంటాయి సలాకి ట్యాబ్లెట్స్. ఇవి చాలా అద్భుతమైనది. మీకు 20 రోజుల్లో మీకు మీ మోకాళ్ళలో ఇట్లా మడుస్తున్నా, మెట్లెక్కుతున్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా టక్ టక్ అని సౌండ్ వదులుతాయి. మీకు వెళ్తుంటే స్ట్రక్ అయిపోతుంది, ఒకసారి ఆగిపోతాం, జర్కులు వస్తాయి. అలాంటి 1 మంత్లో తగ్గుతాయి. అలా 3 నెలలు అంటే మూడు మూడు ఇలాంటి ఇవి ఒక నెలకి 60 ట్యాబ్లెట్స్, డైలీ 2 ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. అలా మంత్కి 60 ట్యాబ్లెట్స్ అంటే ఒక మంత్కి 495 రూపీస్ ఇది ఖర్చు వస్తుంది. అలాగే మీరు next month 495 rupees, third month 495 rupees, అంటే 1500 రూపాయల్లో, దగ్గర దగ్గర 1500 రూపాయల్లో మీకు మోకాళ్ళలో గుజ్జు పెరిగే అవకాశం, కీళ్ళ నొప్పులు, మీ జాయింట్ పెయిన్స్, జాయింట్ మొబిలిటీ కూడా చాలా పెరుగుద్ది. ఈ పట్టీలు అనేవి ఒక నెలలో ఒక 2 సార్లు, అంటే ఒక 2 సార్లు వేసుకుని ఈ పట్టీలు మీరు తీసుకోగలిగితే ఆటోమేటిక్గా మీకు మళ్ళీ వాకింగ్ చేసుకోవచ్చు, మెట్లు ఎక్కొచ్చు. ఆ విధంగా పూర్తిగా అరిగిపోయిన వాళ్ళకి ఫలితాలు తక్కువగా ఉండొచ్చు. ఇంట్లోనే మీకు నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, సయాటికా ఉన్న వాళ్ళకి ఈ పట్టీ వేస్తాం. అదే భుజం నొప్పులు, చిన్న చిన్న రిస్ట్ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ పట్టీలు వేస్తాం. కాబట్టి తక్కువ ఖర్చుతో మీకు ఒళ్ళు పాడవకోకుండా ఎవరైనా మీ మోకాళ్ళని, జాయింట్స్ని ఆపరేషన్కి వెళ్ళకోకుండా ఉండాలంటే మా దగ్గర చాలామంది వస్తున్నారు. వాళ్ళందరికీ ఫలితాలు బాగున్నాయి. ఇది కండిషన్స్ అప్లై, ఒకళ్ళకి ఒకళ్ళకి 100% గ్యారంటీ అండి, తగ్గిపోతుందని అట్లా చెప్పకూడదు. కాబట్టి ఇది మా బిజినెస్ యొక్క ప్రామిస్ అన్నమాట. మేము ఎవరికి ఫాల్స్ ప్రామిస్ ఇవ్వం. మా దగ్గర రిపీట్ ఒక్క మనిషి మోకాళ్ళ నొప్పులతో వస్తే అతను 5 నుంచి 10 మందిని తెస్తున్నాడు. ఇది ఈసీఎల్ హైదరాబాద్ ఈసీఎల్ కాప్రాలో ఉంది. నేను ఫోన్ నెంబర్ పెడతాను, కావలసిన వాళ్ళు సంప్రదించండి. ఇంకా ఎటువంటి ఖర్చులు ఉండవు, పట్టీలు, ఈ ట్యాబ్లెట్స్. ఇంకా కావాలంటే మా దగ్గర మంచి పెయిన్ ఆయిల్ ఉంది, అది కూడా మీరు వాడుకోవచ్చు. కాబట్టి మన మోకాళ్ళ నొప్పులకి పెయిన్ కిల్లర్స్ వాడటం మూలాన ఆర్గాన్స్ మీద లోడు పడటం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతూ ఉంటాయి. అవన్నీ లేకోకుండా ఆయుర్వేదం ఆయుష్ లాంటిది, అమ్మ లాంటిది, మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఎటువంటి ఫీజు లేదు, డాక్టర్ కన్సల్టెన్సీ లేదు, ఇవన్నీ ఆయుష్ లైసెన్స్డ్ మెడిసిన్స్. కాబట్టి డాక్టర్కి మీరు ఫీజు చేయాల్సిన అవసరం లేదు, కన్సల్టెన్సీ అవసరం లేదు. నడుము నొప్పి అయినా, మోకాళ్ళ నొప్పి అయినా, భుజం నొప్పి అయినా, సయాటికా అయినా మమ్మల్ని ఈ మేము ఇచ్చిన కింద నెంబర్కి సంప్రదించండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్కి ఏమీ ఖర్చు ఉండదు. ఇప్పుడే అపాయింట్మెంట్ ప్రకారం మీరు రావచ్చు. మీకు నచ్చితే ఈ వైద్యం తీసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. 100% ఆయుర్వేదిక్ అండ్ హర్బల్ అన్నమాట. కాబట్టి మీరు ధైర్యంగా వాడుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుని మీ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకుని మీ పూర్వం మీరు పరిగెత్తుతారో నడుస్తారో ఆ విధంగా ఒక 3 నెలల్లో మీరు గ్యారంటీగా నడుస్తారు. కాబట్టి మేము దాంతోపాటు కొన్ని ఆహార నియమాలు చెప్తాము. ఆహారం నియమాలంటే మీకు పెద్దగా ఏం అవసరం లేదు. మీ బాడీలో వాతం, పిత్తం, కఫం పోయే విధంగా మీరు వ్యవహరించుకుంటే ఆటోమేటిక్గా ఉంటుంది. అదేవిధంగా మేము షుగర్కి కూడా మెడిసిన్ ఇస్తాము. షుగర్కి మేము షుగర్స్ రివర్స్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మేము ఈ లిక్విడ్ ఇస్తాము, జోయాస్ డయా రక్ష లిక్విడ్. ఈ లిక్విడ్తో 3 నెలలు వాడండి, మీ డయాబెటిక్ షుగర్ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది, ఎనర్జీ వస్తుంది, ఇమ్యూనిటీ వస్తుంది. ఇటువంటి సదుపాయాలు హెయిర్ ఆయిల్ గురించి మేము ఛాలెంజెస్ తీసుకుంటాము. మీరు తప్పకుండా రండి. మిమ్మల్ని మేము చెప్పే విధానం బట్టి, మేము చేసే వైద్యం బట్టి వందల వేల మంది దాకా సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు. కాబట్టి మీరు తప్పకుండా మా జోయాస్ రుద్ర ఆయుర్వేదిక్ జోయాస్ వెల్నెస్ సెంటర్ని సంప్రదించండి. అపాయింట్మెంట్ తీసుకోండి, అపాయింట్మెంట్ ప్రకారం రండి. మీకు నచ్చినట్టయితే మేము మా దగ్గర వైద్యం తీసుకోవచ్చు. ఇది ఎటువంటి డాక్టర్స్ కానీ ఇక్కడ అవైలబిలిటీ ఉండదు. ఇది కంపెనీ యొక్క అవుట్లెట్. ఈ కంపెనీ అవుట్లెట్లో జనరల్ మెడిసిన్ అల్లే మీరు తీసుకోవాలి. మేము డాక్టర్స్ వండి మేము వేరే వేరే మెడిసిన్స్ ఇస్తాము అనేది మేము ఏం చెప్పము. ఈ రుద్ర జోయాస్ వెల్నెస్ సెంటర్కి మీరు తప్పక విజిట్ చేయండి. మీకు ఆయుర్వేదిక్ డాక్టర్ కన్సల్టెన్సీ కావాలి తప్పకుండా అంటే మా దగ్గర ప్యానల్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మీకు కన్సల్టెన్సీ ఇప్పిస్తాము. వాళ్ళు మీకు అపాయింట్మెంట్ తీసుకుని ఆ విధంగా కూడా చేస్తాం. మీకు జనరల్ మెడిసిన్స్ అల్లే ఇవి వాడుకోవచ్చు అనేది మా ఉద్దేశం. కాబట్టి ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుద్ది. 10 మంది మీరే తీసుకొస్తారు. ఒకసారి మీరు ఇబ్బంది పడొద్దు. ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడటం వలన మనకు అనేక రకాలైన ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుని రుద్ర జోయాస్ ఆయుర్వేదిక్ వెల్నెస్ సెంటర్కి వచ్చి మీ జీవితంలో అందం, ఆనందం, ఆరోగ్యాన్ని పొందాలని ఆశిస్తున్నాను. ఇట్లు Rudra Ayurvedic and organic products వ్యవస్థాపకుడు దాసరి వెంకట జయరాం ప్రసాద్ నా పేరు, అందరికీ సుపరిచితమే. కాబట్టి మీరందరూ ఈ తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందాలనే ఉద్దేశంతో ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఉంటాను, నమస్తే, thank you.